సిద్దిపేట జిల్లా కేంద్రంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి సిద్దిపేట ఆర్టీఏ మెంబర్ సూర్యవర్మ, కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర కో కన్వీనర్ నాయిని నరసింహారెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం ఇందిరాగాంధీ చేసిన కృషి మరువలేనిదని కొనియాడారు. పేదల కోసం బ్యాంకులను జాతీయం చేసిన ఘనత ఆమెకే దక్కుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఇందిరాగాంధీ ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మంద పాండు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతిని సందర్భించుకొని ఇవాళ సిద్దిపేట జిల్లా బీసీసీఎల్ కార్యాలయంలో ఆమె విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ ఇందిరాగాంధీ గారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ ఆమె యువతకి స్ఫూర్తిగా నిలిచింది. ఆ రోజుల్లో మన భారతదేశానికి గరీబీ గరీబీ హఠావో, దాంతో రోటీ కపడా మకాన్ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన ఘనత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారిది. ఇవాళ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఇందిరాగాంధీ గారి స్ఫూర్తిదాయకంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ అడుగులు ముందుకేస్తున్నాయి. ఇవాళ అలాగే రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా చీరల పంపిణీ కార్యక్రమం కూడా మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుండి మేము యువత అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇందిరాగాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకొని మనమంతా ముందుకు నడిచి కాంగ్రెస్ పార్టీని అహర్నిశలు కూడా తెలంగాణలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ దివంగత నేత, ఆమెకు నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆమె యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయడం జరిగింది. ఈనాడు భారతదేశాన్ని గుర్తింపు తెచ్చిన వ్యక్తి అంటే ఉక్కు మహిళ, అలీన దేశాల అధ్యక్షురాలై దేశ దేశాలలో భారతదేశ షాటుని తెలిపిన మహనీయురాలు. అదేవిధంగా ఇరవై సూత్రాల పథకం తీసుకొచ్చి అనేకమైన అట్టడుగు బడుగు బలహీన వర్గ అర్జన గిరిజన సోదరులకు ప్రత్యేకంగా ఉపాధి కల్పించి మరియు అదే బ్యాంకులను జాతీయం చేసి రైతులకు సిలింగు అనే దాన్ని తీసుకొచ్చి అనేక సంస్కరణలు చేసిన మహానేత మరో ఝాన్సీ రాణి. అదేవిధంగా ఇందిరాగాంధీ యొక్క ఆశయ సాధనలకు, ఆమె యొక్క ఆశయాలకు అందరము కృషి చేద్దాం.